సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ 3, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ మొదట 65 రూపాయలు టాప్ రేట్ పలికింది. వెనకాలకు 60 రూపాయలు మాత్రమే టాప్ రేట్ పలికింది. 65 and also 60 rupees. సన్న చిక్కుడు మొదట 65 రూపాయలు ఒకే ఒక చోట మాత్రం టాప్ రేట్ పలికింది. వెనకాలకు మ్యాక్సిమం అన్ని చోట్ల కూడా 55 రూపాయలే టాప్ రేట్ పలికింది. In time of auction starting 65 rupees top rate, after that 55 rupees. Pencil beans 60 రూపాయలు, 60 rupees. White beans auction starting టైంలో 57 రూపాయలు, 57 రూపీస్. వెనకాలకు 45 రూపాయలు, 45 రూపీస్. మిర్చి 47 రూపాయలు, 47 రూపీస్. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. కాకరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 27 రూపాయలు, 27 రూపీస్. సొరకాయలు 12 రూపాయలు, 12 రూపీస్. ముళ్ళ వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. పాలెం వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి 22 రూపాయలు, 22 రూపీస్. పచ్చవరి 25 రూపాయలు, 25 రూపీస్. ఉజాలా వంకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 25 రూపాయలు, 25 రూపీస్. బెండకాయలు 12 రూపాయలు, 12 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 250 రూపాయలు, 21 piece bag 250 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 400 రూపాయలు, 18 kg bag 400 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 110 రూపాయలు, 35 kg bag 110 rupees. నాటి కొత్తిమీర కట్ట 25 రూపాయలు, 25 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 17 రూపాయలు, 17 రూపీస్. పుదీనా కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. కరివేపాకు కట్ట 20 రూపాయలు, 20 rupees. Sweet corn A grade KG 23 రూపాయలు, 23 రూపీస్.